హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ వస్తుంది. మన షాప్ నేమ్ వచ్చేసి వెంకట రామకృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ అండి. అంటే ఓకేనా, డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుంది అటువైపే షాప్ ఉంటుంది మేడం.
ఆ రోడ్. ఓకే ఓకే షాప్ వచ్చేసరికి మనకు చేంజ్ అయిందండి.
కార్నర్ ప్లస్ ఓకేనా. మన దగ్గర అవును చేంజ్ అయిందండి.
అదే స్ట్రైట్ గా వచ్చేస్తే కార్నర్ లోనే ఉంటుంది అంతే.
ఎంత మేడం, నాలుగు షాపులే, నాలుగు షాపులు దాటితే మన షాపు మళ్ళీ.
Okay,
మన దగ్గర వచ్చేసి రెగ్యులర్గా మనం పెడుతూనే ఉంటాం శారీ petticoats, blouse pieces అన్నీ అన్నీ అయితే కంటిన్యూగా ఉన్నాయి మేడం.
sari petticoats, blouse pieces.
కాకపోతే కొంచెం మనకి అర్జెంటు కస్టమర్స్ ఉన్నారని చెప్పేసి లెంతీగా అయిపోతుందని చెప్పేసి పెడతాం. ఇది వచ్చేసి ఫ్రీ నైటీస్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది madam.
Okay, so ఈ రోజు అయితే ఫస్ట్ మీకు నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నారండి. Okay, pure cotton with batik type లో డిజైన్ వచ్చిందండి.
చూడండి, అవును, ఒక్కొక్క పీసే ఉంటుంది.
ఫ్రంట్ లేస్ ఉందండి. నేను మీకు ఒక్కసారి క్లియర్లీ చూపిస్తాను.
ఇదిగోండి,
ఇలా లేస్ వస్తుంది అనమాట. ఓకే
అంటే వెనక ముందు బ్యాక్ సైడ్ కూడా అదే డిజైన్ వస్తుంది మేడం.
ఓకే
ఓకేనా. ఇదిగోండి ప్రతిదీ, అంటే ఇది వేరే పింక్ చూడండి, అంటే అన్నీ ఓపెన్,
అండ్ నెక్ వచ్చేసరికి మనకు లేస్తో వచ్చినటువంటి నెక్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొక super colour combination blue colour combination వస్తుందండి.
మంచి మెరూన్ రెడ్.
అండ్ సూపర్ అండి, డార్క్ ప్యాటర్న్ అనమాట. ప్రైస్ ఎలా అన్నారు?
ఇది మనం త్రీ హండ్రెడ్ అమ్మింది మేడం, త్రీ సిక్స్టీ ఫైవ్ అమ్మాం. ఇప్పుడు వచ్చేసి two fifty five.
Two fifty five rupees only.
అవునండి,
Okay, previous వీడియోస్లో మనము త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇప్పుడైతే దసరా ఆఫర్ అనమాట, లిమిటెడ్ స్టాకు అండ్ అలాగే Dasara offers.
అంటే లిమిటెడా లిమిటెడ్గా వచ్చినాయి కొంచెం Dasara offer.
And colours అయితే మాత్రం మీకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్ రెండు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఫ్రీ సైజ్ వస్తుంది మేడం, పెద్ద సైజు వస్తుంది.
ఓకే, next super colour and మరొక beautiful colour combination, nice. Okay, mustard yellow and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడొచ్చు.
బాతిక్
ఓకే, నైస్ కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి. నైటీస్లో మంచి కలెక్షన్ అనమాట. ప్యూర్ కాటన్, ఎలాంటి మిక్సింగ్ అయితే కాదనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలర్ అండి. ఓకే, నైస్.
మ్యాక్సిమం ఒక సంవత్సరం పాటు వాడచ్చు మేడం. క్వాలిటీ అంత అంత క్వాలిటీ ఉంటుంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చింది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి ఒక ఫైవ్ పీసెస్ ఏమో ఉన్నాయి మేడం. ఇలా మేడం వస్తుంది.
ఓకే, ఇది నెక్ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి.
అవును, అందుకోసం
ఇది కూడా మనకు ప్యూర్ కాటన్లోనే హ్యాండ్ ప్రింట్.
హ్యాండ్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఫ్రంట్ ఇలా వస్తుంది అనమాట.
ఇదిగోండి, అంటే దీని మీదకి బటన్స్ కూడా ఉంటాయి.
ఓకే, బటన్స్ కూడా ఉన్నాయి. బటన్స్ ఏనా మేడం?
బటన్స్ కాదు మేడం, జుప్పు వస్తుంది.
Zip. Okay, so feeding mothers కి కూడా అలా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఎలా ఉంటుంది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే బాగుంటుంది మేడం. ఇది కొంచెం double XL వరకు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తుంది.
క్లాత్ వచ్చేసరికి pure cotton, double X L వరకు. ఓకే, సో ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
అదే cost madam, same cost.
Same cost. Okay, కాటన్ అయితే మాత్రం మీకు ప్యూర్ కాటన్ అండి.
ఇది లిమిటెడ్ స్టాకు, దసరా ఆఫర్. ఓకేనా? ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం.
ఓకే ఓకే
చాలా ఉంది, చాలా బొద్దుగా ఉన్నా సరిపోతుంది.
ఓకే.
ఓకేనా? దీంట్లో ఎన్ని మేడం, ఒక ఫైవ్ కలర్స్ ఏమో ఉన్నాయండి అంతే.
సో వీటిలో కలర్స్ అండి.
ఇదిగోండి
నెక్స్ట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, purple colour combination and మరొకటి Rama green colour combination, mustard yellow colour.
purple, ఇంతవరకే మేడం. ఈ neck వచ్చేసి అంతవరకే మనం చూపించాం కదా నెక్, ఇదిగో ఇవి మళ్ళీ అదే నెక్ వస్తుంది.
Okay okay. And next beautiful colour combination అండి. అండ్ మరొక సూపర్ కలర్ అండి, డార్క్ ప్యాటర్న్ చాలా బాగుంది, నావీ బ్లూ కలర్ కాంబినేషన్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా ఫ్రీగా ఉంటుంది. సో ఫ్రీగా మనకు ఎక్కువ క్లాత్ అనేది కూడా ఉంటుందండి, విత్ మనకు హైట్కి సంబంధించి కూడా. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ అయితే ఉంటుందండి.
ఇది handloom handloom item madam.
Colours okay
ఇదంతా కూడా అసలు ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే. సో సూపర్ కలర్స్ అండి, డార్క్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next beautiful colour combination అండి, నైస్.
ఇందాక మనం ఒక కలర్ ఒక మోడల్ చూపించాం కదా మేడం, ఇది ఒక కలర్ ఉంది.
ఓకే
అన్నీ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే
మంచి రెడ్,
నైస్. ఓకే okay. Colours అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. That price కూడా మీకు ఏదైనా కూడా సేమ్ కాస్ట్లో ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
దీనికి బటన్స్ వస్తాయి.
కొన్నిటికి బటన్స్, కొన్నిటికి జిప్ అండ్ కొన్నిటికి అయితే ఎలాస్టిక్ టైప్లో వచ్చిందనమాట.
అవును, మ్యాక్సిమం త్రీ అన్నా తీసుకోవాలండి.
ఓకే, సో చక్కగా షాప్ని విజిట్ చేయండి.
ఇది మనం ఆఫర్ ఇచ్చే వీడియో కదా మరి.
More colours and more designs అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇవి మాత్రమే కాదండి, ఓన్లీ నైటీస్ మాత్రమే కాదు, శారీ ఫాల్స్ దగ్గర నుంచి మనకు కాటన్ శారీస్ అండ్ అలాగే పట్టు శారీస్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా. సో షాప్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పెట్టుబడి చీరలు అయితే చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటాయండి. సో ఇంతవరకు మనము నైటీస్ కలెక్షన్ చూసాము. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలెక్షన్ డ్రెస్సెస్ అండి.
అవును,
ఓకే, ఇవి three piece sets madam.
three Pieces sets అండి.
Okay, three piece set.
Patiala type వస్తుంది.
ఓకే ఓకే.
ఇది దీని పిక్ చూపిద్దాం మేడం.
క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, క్యాట్లాగ్ లో ఎలా అయితే వచ్చిందో top, bottom, dupatta. So complete stitched అన్నమాట. సో రెడీ టు వేర్ అండి.
ఇది కింద కూడా డిజైన్స్ వస్తుంది.
ఓకే, ఇన్నర్ లైనింగ్ కూడా ఉందండి.
ఇది అవును, లైనింగ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ తో దుపట్టా అండ్ బాటమ్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి ప్యాంట్. ఇదిగోండి మేడం, క్యాట్లాగ్ ఎలా ఉందో డ్రెస్ అలా ఉంటుంది.
సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. ఎలా ఇది ప్రైస్?
ఇది ఐ ఇది ఐదు వందల ఐదు రూపాయలు మేడం.
ఐదు వందల ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు లిమిటెడ్ స్టాక్, ఎన్ని ఒక టెన్ ఉంటాయి అంతే.
ఓకే ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. ఓకే
ప్రతి దానికి క్యాట్లాగ్ ఉందండి. దీనికి వచ్చేసి మస్టర్డ్ ఎల్లోను బ్లాక్ వస్తుందండి.
ఓకే,
దీనికి పెసర green black top,
nice nice.
ఇది peacock green,
Okay,
royal blue.
nice, super అండి.
Seven colours.
Okay, seven colours అవైలబుల్గా ఉన్నాయి. Readymade dresses, three piece sets. మరొక ఐటమ్ అండ్ మరొక సూపర్ ఐటమ్ వచ్చేసరికి బెంగాల్ కాటన్ శారీస్ అండి.
Bengali cotton మేడం. వీటి కోసం డైలీ ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అయితే ఫోన్ చేస్తున్నారు. ఐటమ్ అయితే లేదు, లిమిటెడ్గా ఉంటే.
ఓకే, యాక్చువల్గా రామకృష్ణ శారీస్ అప్పుడు అసలు రా బెంగాల్ కాటన్ బాగా కదా మేడం?
బెంగాలీ కాటన్ అంటే బాగా బాగా అవును
అవును, అసలు ఆ సీజన్లో అయితే మాత్రం పిచ్చ క్రేజ్ అనమాట అవి.
వస్తాయండి. ఒక ఒక టెన్ డేస్ ఆగితే వస్తాయి, ఫుల్ కలెక్షన్ వస్తుంది.
ఓకే మేడం, వితౌట్ బ్లౌజే కదా బెంగాల్ కాటన్?
ఇది ఇది బెంగాలీ కాటన్కి ఏదైనా వితౌట్ బ్లౌజే మేడం.
వితౌట్ బ్లౌజ్ ఎంత కాస్ట్లో తీసుకున్నా బ్లౌజ్ రాదండి.
ఇది వచ్చేసి మళ్ళీ పటాసు. అవునండి.
సో ఇది వచ్చేసరికి మనకు Bengali cotton with weaving saris. Price ఎలా అండి?
ఇది ఇది వచ్చేసి ఇది కూడా దసరా ఆఫర్ అండి, three fifty three fifty colours అండి,
Okay, three fifty rupees only. Okay, colours చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ వాషబుల్ శారీస్ అండి. Nice. And next brick shade.
five colours Madam. ఇదిగో ఇది బక్కాయి కాటన్ అని చెప్పేసి అని బాగా అప్పుడు హైలైట్ అయింది.
ఆహా, ఏ శారీ ఏమన్నారు?
ఇది వచ్చేసి అంటే మొత్తం బక్కాయి కాటన్ పెట్టాం మేడం, మన ఫ్యాషన్ హోమ్లోనే పెట్టాము.
బకాయి కాటన్. ఓకే ఓకే, అవును, ఎస్, కంప్లీట్ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
ఇది కంప్లీట్ వస్తుంది మేడం.
ఓకే, అంతే.
లోపల కట్చింగ్కి ఎక్కడ ఒక మీటరు, వన్ మీటర్ అయితే రాదేమో, దేనికైనా అది అంతే మేడం. ఇది కూడా వచ్చేసి ఒక ఫైవ్ కలర్సే ఉన్నాయి మేడం.
ఓకే, ఇది ఎలా కాస్ట్?
ఇది కూడా three fifty madam.
Three fifty rupees.
ఈ బెంగాలీ కాటన్లో ఇది కూడా ఒక కలర్, సిక్స్ కలర్స్.
ఓకే, సో బకాయి కాటన్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి.
ఇది కూడా
మరొక super colour pink, pink with blue colour combination.
ఇది కూడా three Fifty.
Nice. Okay, and మరొక colour kora colour combination. Nice.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం శారీ. చూడండి ఎంత బాగుందో.
Okay okay, బాగుంది.
ఇది ఆరు వందల ఐదు రూపాయలు అమ్మాం మేడం.
ఆరు వందల ఐదు అమ్మినది త్రీ ఫిఫ్టీ, మీకు ఫిఫ్టీ పర్సెంట్ మైనస్లో అనమాట.
ఇప్పుడు వచ్చేసి త్రీ ఫిఫ్టీ.
అండ్ మరొక super colour combination with ఓకే,
ఇదంతా కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇదిగోండి, ఇది సై స్కై బ్లూ చాలా బాగుంది మేడం. ఇది అని కలర్ చాలా బాగుంది.
అవును,
మెరూన్ బ్లౌజ్ వేసేసి ప్లెయిన్ది పెద్దవాళ్ళు వేస్తే చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఓకే, నైస్, సూపర్ అండి.
ఇదిగోండి, ఓకేనా?
చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా.
ఏదైనా త్రీ ఫిఫ్టీ madam, three fifty.
okay, ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.